దేవర మీద యాంటీ ఫ్యాన్స్ ఎంతగా దాడి చేసినా దాని రికార్డుల హవాను మాత్రం ఆపలేకపోతున్నారు. ఇప్పుడు సినిమా రిలీజ్ కి ఒకరోజు ముందు హాలీవుడ్ లెవెల్లో రికార్డ్ క్రియేట్ చేసేలా ఉంది. బియాండ్ ఫిల్మ్స్ అంటూ భారీ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబోతున్న మొదటి తెలుగు సినిమాగా రికార్డు క్రియేట్ చేయడమే కాదు, మొదటి భారతీయ సినిమాగా కూడా చరిత్ర సృష్టించబోతోంది. ఒకవైపు నార్త్ అమెరికాలో రిలీజ్ కి ముందే వన్ మిలియన్ డాలర్ల వసూళ్ల రికార్డ్ అడ్వాన్స్ బుకింగ్స్ తో ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు బళ్ళారిలో కన్నడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ట్రెండ్ సెట్ చేసేలా చిత్ర విచిత్రమైన ప్రమోషన్స్ పెంచారు. ఒకవైపు పాటలు, మరోవైపు గ్లిమ్స్ తో పాటు ట్రైలర్ దుమ్ము దులుపుతుంటే వెస్టర్న్ జనాలకు సినిమా ప్రోమో తెగ నచ్చుతుంటే ట్రోలింగ్ చేసే బ్యాచ్ లో మాత్రం మార్పు రావట్లేదు, బుద్ధి మారేలా లేదు.
దేవర మూవీ నెల ఇరవై ఏడున రిలీజ్ అవ్వడానికి ఒక్క రోజు ముందు బియాండ్ ఫిల్మ్స్ ఫెస్టివల్లో ఈ సినిమా షో వేయబోతున్నారు. ఇది నిజంగా అరుదైన విషయమే. హాలీవుడ్ మూవీల్లో సంథింగ్ స్పెషల్ అనుకున్న సినిమాలు వరల్డ్ వైడ్గా అలాంటి అరుదైన లక్షణాలున్న మూవీల్ని ఇలాంటి ఫిల్మ్ ఫెస్టివల్లో షోస్ రూపంలో ప్రత్యేకంగా ప్రదర్శిస్తారు. అలాంటి అరుదైన ఘనత దక్కించుకున్న మూవీగా pan India movie Devara record create చేయబోతోంది. ఆల్రెడీ విడుదలకు ముందే యుఎస్లో అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ముప్పై వేల టికెట్లు సేల్ అయ్యాయి. అలా వన్ మిలియన్ డాలర్స్ వచ్చాయి కూడా. ఇలాంటి రికార్డు కూడా మరే ఇతర ఇండియన్ సినిమాకు అమెరికాలో దక్కలేదు. గ్లింప్స్, ట్రైలర్, సాంగ్ ఇలా అన్ని దేవర హైప్ను పెంచేస్తుంటే ఈ సినిమా మీద నెగిటివ్ కామెంట్స్తో యాంటీ ఫ్యాన్స్ దేవర స్పీడ్కి బ్రేక్ వేయాలనుకున్నారు. కానీ వాళ్ళ ట్రోలింగ్స్ ఇంకా ఇంకా ప్లస్ అవుతున్నాయని పెరుగుతోన్న వ్యూస్తో తేలిపోతోంది. విచిత్రం ఏంటంటే తెలుగు, తమిళనాటే కాదు, నార్త్ ఇండియాలో కూడా మ్యాన్ ఆఫ్ the masses ఎన్టీఆర్కి భారీ ఫాలోయింగ్ ఉందని ఎప్పుడో తేలింది. కొత్తగా తేలిన అంశం యూఎస్తో పాటు ఇంగ్లాండ్లో కూడా తన సినిమాలకు అడ్వాన్స్ బుకింగ్స్ మతి పోగొడుతూ ఉండడం. ఇక కన్నడ జనాల్లో కూడా తారక్ ఉన్న ఫ్యాన్ బేస్ మతి పోగొడుతోంది. దేవర్ కోసం అక్కడ ఫ్యాన్స్ బొమ్మలతో చేసిన దేవర ట్రైలర్ వీడియో సోషల్ మీడియాలో దుమ్ము దులుపుతోంది. ఎలా చూసినా యాంటీ ఫ్యాన్స్ గోల ఎలా ఉన్నా మ్యాక్సిమం దేవర మీద పాజిటివ్ వైబ్రేషన్సే కనిపిస్తున్నాయి.